నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, కోరమండల్ రైలు దుర్ఘటన దేశంలో ప్రతి ఒక్కరిని కదిలించి వేసిందని శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. ఆ దుర్ఘటనలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఉన్న ప్రయాణికులకు సహాయ సహకారాల కోసం టీడీపీ తరపున ఎమ్మెల్యే బెందాళం అశోక్, మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణలను పంపించడం జరిగిందని తెలిపారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కేంద్ర రైల్వే శాఖను ఎంపీ కోరారు.
నిన్న ఒడిశాలో జరిగినటువంటి రైలు ప్రమాదం చాలా బాధాకరమైన దుర్ఘటన. సుమారు 300కు పైగా మరణించడం జరిగింది. అలాగే 1000కు పైగా గాయపడినటువంటి వారు ఉన్నారు. అటువంటి సంఘటన దేశ చరిత్రలోనే ఎన్నడూ మనం ఎరగలేదు. 3 రైళ్లు ఒకేసారి ఢీకొట్టుకొని ఇంతమంది చనిపోవడం అనేది నిజంగా ప్రతి ఒక్కరిని కూడా మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా అందరినీ కూడా కలిచివేసింది. మరి ఆ చనిపోయినటువంటి వారందరికీ కూడా సంతాపం తెలియజేసుకుంటున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా నా తాలూకా సానుభూతి తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఈ యొక్క సంఘటన, ఈ బాధని తట్టుకునే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలి, ఆ ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ గాయపడినటువంటి వారు, తీవ్రంగా గాయపడిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అయితే మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి వారు కూడా ఇందులో ఉన్నారని సమాచారం అందింది. మరి ముఖ్యంగా డిఆర్ఎం వాల్తేరు గారు ఇందాకే ప్రెస్ కూడా చెప్పారు, సుమారు 178 మంది ఈ కోరమండల్ ఎక్స్ప్రెస్ లో ఏపీ వాళ్ళు ఉన్నారని, అందులో 100కి పైగా విశాఖపట్నంలోనే కూడా చేయించుకోవడం జరిగింది. కాబట్టి ఉత్తరాంధ్ర వాసులు కూడా ఇందులో ఉన్నారు.
బాపట్ల జిల్లా చుండూరు మండలం పెద్ద గాదలవర్రు గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా పెద్దింటమ్మ తల్లి దేవస్థానంలో వ్యవసాయ పనిముట్లు, నాగలికి, ఎడ్లకి ప్రత్యేక పూజలు నిర్వహించి చంద్రబాబు రైతులకి ప్రకటించిన పథకాలకు కృతజ్ఞతగా చంద్రబాబు చిత్రపటానికి వరి వడ్డుతో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు అభిషేకం చేశారు. అనంతరం రైతులతో కలిసి ట్రాక్టర్తో పొలం దున్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లాభసాటి వ్యవసాయం టీడీపీతోనే సాధ్యమని రైతులకు ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాతకి భరోసా సహాయాన్ని కల్పించే కార్యక్రమం మహానాడు రోజు ప్రకటించడం జరిగింది. అది ఈ ఏరువాక సందర్భంగా రైతాంగం దృష్టికి తీసుకెళ్ళడానికి, రైతాంగాన్ని ప్రోత్సహించడానికి ఈ ఏరువాక కార్యక్రమం ద్వారా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఏరువాక పౌర్ణమి అంటే రైతు తొలకరి చినుకులు పడి విత్తనాన్ని విత్తేటటువంటి సమయం ఇది.
ఇక్కడ నుంచి రైతాంగానికి పొలాల్లో పనులు మొదలవుతాయి. విత్తనాలు విత్తిన కాడ నుంచి పంట చేతికొచ్చే కాడికి అనేక దశల్లో వ్యవసాయం సాగిద్ది. రైతు కంటికి రెప్పలాగా వేసినటువంటి పంటని ఈ దశలన్నీ కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవించి అతివృష్టి, అనావృష్టి కానీ, తుఫాన్లు కానీ, వరదలు కానీ, ఇతర దుర్భిక్షకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడితే అనేక రకాలుగా నష్టపోయే ప్రమాదం కూడా మనం చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతుకి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు మనం చేశాం.
మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి పుష్కరిణి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామివారు మరియు స్వాత్మానందేంద్ర స్వామివారు సందర్శించారు. అనంతరం కోనేటిలో గల శ్రీ దాసాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి మాట్లాడుతూ యావత్ భారతదేశానికి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కోనేరు ఒక అమూల్యమైన సంపద అని, ఈ కోనేరు సంప్రోక్షణ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆర్కే ఒక సమిధిగా మారారని తెలిపారు. ఆంధ్ర రాష్ట్రం నారసింహ క్షేత్రమని, అహోబిలం, సింహాచలం వంటి పుణ్యక్షేత్రాలకు సంబంధించి ఎక్కడా లేనంత విశేషం ప్రాముఖ్యత మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఉందని ఆయన అన్నారు. ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమని, ఇటువంటి క్షేత్రంలో పూర్వీకులు నిర్మించిన అత్యద్భుతమైన ఈ కోనేరును చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు.
ఆంధ్ర రాష్ట్రానికి ఒక అత్యద్భుతమైన పేరుంది. ఇది నారసింహ క్షేత్రం అని పేరు ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న నారసింహ క్షేత్రాలు ఏ రాష్ట్రంలోనూ ఉండవు. అలాంటి దాంట్లో అహోబిలము, సింహాచలము వీటన్నిటిలో చాలా గొప్ప విశేషము, ప్రాముఖ్యత ఉన్నది మన మంగళగిరి పానకాల నరసింహస్వామి. ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైనది. అటువంటి క్షేత్రంలో ఇంత అత్యద్భుతమైన పూర్వీకులు నిర్మాణం చేసిన ఈ రకమైన కొలను, కోనేరు, ఇంత అద్భుతమైన కోనేరు నిర్మాణం చేశారు అంటే ఆశ్చర్యం వేస్తుంది. బ్రిటిష్ వాళ్ళ కాలం నుండి ఇంతవరకు ఇది ఈ రకంగా జరిగినా పట్టించుకోని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇది యాదృచ్ఛికంగా ఆ నరసింహస్వామి అనుగ్రహము, లేకపోతే నరసింహస్వామి ఈ సమయంలో ఇది భక్త సమాజంలో బయట పడాలని ఉద్దేశమో తెలియదు, కానీ మన ఆర్కే రామకృష్ణారెడ్డి ఈయనలో ఈ కోణం ఉందని నాకు ఇంతవరకు తెలియదు. ప్రభుత్వం వారు దీనికి సహాయ సహకారాలు అందించి ఇది ఒక గొప్ప ప్రజాసేవ అని తెలుసుకుని దీనికి పూర్తి స్థాయిలో సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతూ నిజంగా చాలా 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 మన ఆర్కేని అభినందిస్తున్నా.
ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం లోక కళ్యాణార్థం భక్త జన శ్రేయస్సు కొరకు మరియు ధర్మ ప్రచారం నిమిత్తం వేద పండితుల మంత్రోచ్చరణలు, అమ్మవారి నామస్మరణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ కామధేను అమ్మవారి ఆలయం వద్ద స్వామి అమ్మవార్లకు ఆలయ వైదిక సిబ్బందిచే శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ trust board chairman Kannati Rambabu, కార్యనిర్వహణాధికారి ధర్మముళ్ల భ్రమరాంబ, ట్రస్ట్ బోర్డు సభ్యులు, ఆలయ అధికారులు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమ్మవారి శిఖరం చుట్టూ పౌర్ణమి రోజున నిర్వహించే గిరి ప్రదక్షిణ చేస్తే భక్తుల కోరికలు త్వరగా తీరుతాయని ప్రతీతి. అనంతరం ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ మాట్లాడుతూ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ ప్రారంభించినప్పటి నుంచి ఈరోజు 5వసారి గిరి ప్రదక్షిణ అని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సంక్షేమం కొరకు పౌర్ణమి సందర్భంగా ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గిరి ప్రదక్షిణలో పాల్గొనటం అందరికీ సంతోషంగా ఉందని తెలిపారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించేది 5వ నెల. ఈ గతించిన 4 నెలలు కూడా చాలా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ రోజు కూడా చాలా మంది ఉదయం నుంచే స్టార్ట్ చేశారు గిరి ప్రదక్షిణ. వారికి అందరికీ కూడా ఆ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షణాలు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పౌర్ణమి గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ గత 4 మాసాల నుంచి కూడా పౌర్ణమికి మొదలుపెట్టడం జరుగుతుంది. మేము వచ్చిన తర్వాత మా పాలక మండలిలో అమ్మవారి దేవస్థానం తరపున అన్ని అభివృద్ధి అయినటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే భక్తి శ్రద్ధలతో ఇంకా భక్తులకి ఇంకా ఏ రకమైనటువంటి పూజలు కానీ, అమ్మవారి పూజలు కానీ ఇంకా ఏమేమి చేస్తే అంత రాష్ట్రంలో ఉన్నటువంటి భక్తులు కానీ అందరూ కూడా సుభిక్షంగా ఉండేలాగా, ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిచేలాగా, అందరూ కూడా సంక్షేమంతో వర్ధిల్లేలాగా అమ్మవారి గిరి ప్రదక్షిణల్ని కూడా మేము ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా భక్తులు కూడా చాలా అనేకమైనటువంటి వేలాది మంది భక్తులు కూడా పాల్గొని ఈ గిరి ప్రదక్షిణని జయప్రదం చేస్తున్నటువంటి సందర్భాల్లో మేము చూస్తున్నాం. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కూడా చాలా ఆనందంగా అయినటువంటి మాటలు వ్యక్తం చేస్తున్నారు. వారందరూ కూడా ఈ రోజున అమ్మవారి దేవస్థానానికి గిరి ప్రదక్షిణని ప్రారంభించడం ఎంతో సంతోషకరంగా ఉందని చెప్పి వారు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మేము చూసాం. ఇంకా రానున్న రోజుల్లో మా పాలక మండలి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి అయినటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి పూజలు కానీ అన్నీ కూడా చేసి అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే మా పాలక మండలి ధ్యేయం అని చెప్పి కూడా చెప్తూ సెలవు తీసుకుంటాం.
బాపట్ల జిల్లాలో దళిత బహుజన పార్టీ అధ్యక్షులు షేక్ జిలానీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒరిస్సాలో జరిగిన రైలు ప్రమాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన అందరికీ 20 లక్షల రూపాయలు ఇవ్వాలన్నారు. అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, క్షతగాత్రులకు 5 లక్షల రూపాయలు పరిహారం అందించాలని కోరారు. ఈ ప్రమాదానికి కారణమైన అందరినీ కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ రషీద్, సాదిక్, జిలానీ బాషా, మక్బుల్, ఖాలీషా, అబ్దుల్ ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చూడండి, మన పక్కన ఉన్న రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రం బాలసోర్ అనే పట్టణం చాలా దారుణం జరిగింది. చాలా ఇటు నుంచి వచ్చి యశ్వంతపూర్ హౌరా ట్రైన్ కానీ ఒకటి, షాలిమార్ ట్రైన్ గుద్దుకుని ఎంతో మంది చనిపోయారు. కనీసం 400 మంది చనిపోయారు సోదరులారా. అలాంటి క్షతగాత్రులకు నాణ్యమైన వైద్యం అందించాలి. ఎందుకంటే అక్కడ చనిపోయి కుప్పలు కుప్పలుగా పడి ఉన్నారు. అలాంటి వాళ్ళని వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చనిపోయిన ప్రతి ఒక్కరికి 20 లక్షలు 20 లక్షలు కేసులు ఇవ్వాలి. అలాగే వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతున్నారు సోదరులారా. ఈరోజు చూడండి, గాయాల పడిన వారికి పట్టించుకునే వాళ్ళే లేరు అక్కడ. వారికి నాణ్యమైన వైద్యం అందించాలి. అందించే వరకు దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటారు సోదరులారా. ఒకసారి గ్రహించండి, అక్కడ ఎంతో మంది గాయాల పాలయ్యారు, ఎంతోమంది చనిపోయారు, కొంతమంది అసలు గల్లంతయ్యారు. అసలు బాడీ ఎక్కడుందో తెలియదు, ఎవరైనా ఏ స్టేట్ వాడో తెలియదు. అలాంటి పరిస్థితులు అక్కడ ఉన్నాం మనం. ఒకసారి గ్రహించి ప్రతి ఒక్కళ్ళు అక్కడ చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి 20 లక్షల సిగ్నేషన్ ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం కేంద్ర ప్రభుత్వం కేటాయించాలి. అలాగే
జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామ జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాదవులు, రజకులు అనేక బీసీ కులాల నుంచి జనసేన పార్టీలోకి చేరి కళ్యాణ్ గారి సిద్ధాంతాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు, కళ్యాణ్ గారు మా అధ్యక్షులు కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీలో అడుగులు వేయడానికి వీళ్ళందరూ కూడా పెద్దలు మా వెనకమాల ఉండి మీ యువతే కాదు, జనసేన పార్టీకి పెద్దలు కూడా అండగా ఉన్నామని చెప్పి ఇవాళ పార్టీలో చేరుతా ఉన్నారు.
అంటే జనసేన పార్టీ సిద్ధాంతం, పవన్ కళ్యాణ్ గారి ఆశయం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన వందల కోట్లు సంపాదించే అవకాశం ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పడుతున్న కష్టాన్ని చూసి ప్రతి కులంలో నుంచి కూడా కులాలకి మతాలకి అతీతంగా జనసేన పార్టీలో జాయిన్ అవటం ఇది మంచికి సూచనగా మారుతా ఉన్నది. ఈరోజు చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డికి 151 సీట్ ఇచ్చి పరిపాలించవయ్యా అంటే.
గాజువాక జీవీఎంసీ పరిధి 76వ వార్డు బర్మా కాలనీలో అంజనీపుత్ర బాక్సింగ్ క్లబ్ అండిబోయిన సన్ని ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 76వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ వారహ లక్ష్మీ నరసింహస్వామి, ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ దొడ్డి రమణ విచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని రకాల స్పోర్ట్స్ ని ప్రోత్సహించడం కొరకు స్కూల్స్, కాలేజీల విద్యార్థులు ఖాళీగా ఉండకుండా వారి ప్రతిభను బట్టి పాల్గొనే అవకాశం ఉంటుందని అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు.
తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన పిల్లల మీద చదువు మీద ఎంత శ్రద్ధ తీసుకుని క్రీడల మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఈరోజు సెల్ ఫోన్కి అలవాటు పడిపోయి ఇంట్లో తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ ఫోన్ వాడడం వల్ల, పిల్లలు సెల్ ఫోన్ వాడడం వల్ల పిల్లలకి మైండ్ చాలా ఇబ్బంది అవుతుంది. దాని మెడికల్గా ప్రాబ్లం వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఇప్పుడు ఉచితంగా ఊర్లో మన ఊర్లోనే మన ఇదే ఇదివరకు మేము చిన్నప్పుడు ప్రాక్టీస్కి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళి చాలా ఫీజు కట్టి చాలా చేసేవాళ్ళం. మీ ఊర్లో అందుబాటులో, మీకు అందుబాటులో అనుక్షణం కూడా మనకు అందుబాటులో ఉండి దగ్గరుండి ఊర్లో మన గ్రామంలో కూడా మీకు బాక్సింగ్ అనేది చాలా క్రీడలు చాలా అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు ఊరినే పెట్టలేదు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఎందుకు పెడుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు మన శాసనసభ నాగిరెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకుని క్రీడల్లో కూడా అన్ని కూడా 98 వార్డులు కూడా వార్డులు ఎన్ని ఎంత అన్ని సమ్మర్ క్యాంపులు పెట్టి వాళ్ళకి మెనూ ఇచ్చి ఫుడ్ ఐట్ ఇచ్చి అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే పిల్లలు భావితరాల భవిష్యత్తులో.
దొడ్డవన గారు అలాగే ఉద్దేశం ఏంటంటే మనకి బాక్సింగ్ అసోసియేషన్ నుంచి జీవీఎంసీ సమ్మర్ క్యాంప్ అంటే హాలిడేస్ టైంలోనే పిల్లలకి సమ్మర్ క్యాంప్ అనేది ఒకటి నిర్వహించడం జరుగుతుంది. మనకి జీఎంసీ నుంచి మనకి సమ్మర్ క్యాంప్ ఇచ్చారు. ఇందులో భాగంగా డైట్ విషయంలో కానీ డైట్స్ కానీ పిల్లలకి.
రామచంద్రపురం నియోజకవర్గం పురపాలక సంఘం పరిధిలోని స్టీల్ will పేటలో వార్డు ప్రజల చిరకాల వాంఛైన కళ్యాణ మండపం భవన నిర్మాణ పనులను రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
చిల్విల్పేట ఇదందరూ కూడా దళిత సోదరులు జీవించేటువంటి ప్రాంతం. వీరికి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి ఒక కోరిక, ఇక్కడ ఒక వారికి ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి ఏదైతే సమావేశాలు చేసుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ కావాలని అడగడం జరిగింది. రీసెంట్గా ఒక 10 లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ స్థలాన్ని కూడా వీరికి కేటాయించి, ఇది ఇంతకు ముందు ఉన్నటువంటి మరుగుదొడ్డి సుమారుగా 20 సెంట్లు 8 సెంట్లు భూమిని కేటాయించి 10 లక్షల రూపాయలు ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం కూడా మంజూరు చేయడం జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రత్యేకించి బడుగులు బలహీనుల యొక్క ప్రభుత్వం. వారి కోరికలు సుదీర్ఘకాలంగా మిగిలిపోతే వాటిని తీర్చే క్రమంలో ఒకటొకటిగా చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అండగా నిలవడం అనేటువంటిది. నాడు నేడు పాఠశాల అభివృద్ధి జరిగింది. ఒక డ్రైన్ సమస్య మేజర్గా ఉంటే దాన్ని కూడా పరిష్కరించాం. అలాగే రోడ్ల సమస్య, ఇక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారంతో పాటుగా ఇది ఎడిషనల్గా వీళ్ళకి ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి వీళ్ళ రిక్వెస్ట్ని ఇవాళ ఫుల్ఫిల్ చేయడం జరిగింది.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ విద్యాసాగర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్న వారితో ప్రతిజ్ఞ చేయించి కొండపల్లి ఖిల్లా నుంచి ఘాట్ రోడ్ వరకు ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు.
In my daily life to protect the environment. I also commit to continuously motivate my family, friends, and others about the importance of environmentally friendly habits.
Rajahmundry నుంచి భోపాల్ వెళుతున్న బొలెరో వాహనాన్ని కీసర టోల్ గేట్ ప్లాజా వద్ద పక్కా సమాచారంతో పట్టుకున్న పోలీసులు గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఆవిద్ షేక్, ఆసిం ఖాన్, ఇర్షాన్ ఖాన్ అనే ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద 3000 రూపాయల నగదు, 4 సెల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. ఈ కేసులో భోపాల్కు చెందిన ఇర్షాద్ షా, రాజమండ్రికి చెందిన లంబే అనే వ్యక్తుల ప్రమేయం ఉందని తెలిపారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించిన రూరల్ సీఐ నాగేంద్ర కుమార్ ను ఎస్ఐ సుబ్రహ్మణ్యంను అభినందించారు.
2/6/23 తేదీ ఉదయం మా కంచికచర్ల ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు సిఐ గారితో కలిసి కోఆర్డినేట్ చేసుకొని కీసర టోల్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తే అక్కడ ఒక తెల్లటి బొలెరో వెహికల్ వచ్చింది. దాన్ని అదుపులోకి తీసుకొని చెక్ చేస్తే అందులో 201 కేజీల గంజాయి ప్యాకెట్స్ ఉండడం జరిగింది. దాంట్లో ముగ్గురు వ్యక్తులు కూడా ఉన్నారు. ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తే వాళ్ళు మధ్యప్రదేశ్ చెందిన భోపాల్ నుంచి ఇక్కడికి వచ్చి రాజమండ్రిలో ఒక వ్యక్తి ద్వారా వెహికల్ తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ వెహికల్ వాళ్ళకి స్వాధీనం చేస్తే వాళ్ళు దాంట్లో ఈ గంజాయి ప్యాకెట్లు నింపి వీళ్ళకి వెహికల్ స్వాధీనం చేసినట్టుగా తిరిగి ఇచ్చినట్లుగా తెలిసింది. దాని మేరకు వీళ్ళు అక్కడి నుంచి మళ్ళీ భోపాల్ తీసుకుని వెళ్ళేదానికి ఆన్ the way వెళ్తుంటే రాబడిన సమాచారం మేరకు మన పోలీసులు దాన్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. దాడిలో ఈ యొక్క సీజర్లో సుమారు లక్షలు చేసి గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లే బొలెరో వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాము. వీళ్ళ దగ్గర నుంచి ముద్దాయిల దగ్గర నుంచి 4 సెల్ ఫోన్లు ఉన్నాయి. అట్లే ఒక 3000 రూపాయల క్యాష్ కూడా వాళ్ళ దగ్గర ఉండింది. తీసుకున్నంత స్వాధీనపరుచుకొని కేసు నమోదు చేయడం జరిగింది.
కడప జిల్లా కమలాపురం నియోజకవర్గ పరిధిలోని జంగంపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్త జనార్దన్ రెడ్డిపై జరిగిన దాడికి నిరసన వ్యక్తం చేస్తూ టీడీపీ నాయకులు కాశీభట్ల సాయినాథ్ శర్మ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. టీడీపీ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత నాయకులపై ఉందని శర్మ అన్నారు.
కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులకు ఈరోజు మేము తెలుగుదేశం పార్టీని రక్షించడం కోసమే ఈ విషయాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీద దాడులు, కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నప్పటికీ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుల యంత్రాంగం నోరు మూగబోయింది. ఏ ఒక్కరు కూడా కమలాపురం నియోజకవర్గంలో కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉంటే కనీసం ఏమని కూడా ప్రశ్నించలేటువంటి పరిస్థితి, ఏమని పరామర్శించలేని పరిస్థితులు కమలాపురం నియోజక తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కొనసాగుతూ ఉన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.